వివిధ ప్రదేశాలలో పోగొట్టుకున్న యాభై సెల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేయడం జరుగుతుందని నల్గొండ డీఎస్పీ శివరాం రెడ్డి తెలిపారు. శనివారం ఉదయం పదకొండు గంటలకు నల్గొండ డీఎస్పీ శివరాం రెడ్డి డీఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వివిధ ప్రదేశాలలో పోగొట్టుకున్న యాభై సెల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేయడం జరుగుతుందని తెలిపారు. సెల్ ఫోన్ పోయిన వెంటనే బాధితులు సిఈఐఆర్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకొని తమ పరిధిలోని పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేస్తే త్వరితగతిన సెల్ ఫోన్ను రికవరీ చేయడం జరుగుతుందని వారు తెలిపారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని నల్గొండ పట్టణ two town C I Daniel Kumar, S I Ravula Nagaraju, constable Balakoti గత రెండు నెలలుగా పోగొట్టుకున్న సెల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు నేడు అందజేయడం జరుగుతుందన్నారు. ఈ మీడియా సమావేశంలో నల్గొండ పట్టణ two town C I Daniel Kumar, S I Nagaraju, constable Balakoti, cell phone పోగొట్టుకున్న బాధితులు తదితరులు పాల్గొన్నారు.
Camera down. Mobile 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 Shankaranna sir, అందరూ పెట్టండి సార్ గ్రూప్ గా.
పిలిచిన వాళ్ళు రండి అమ్మా.
ఆగండి, రెండు మూడు తీసుకున్న తర్వాత గ్రూప్ పెడతారు. ఆగండి. ఓకే, వేరే
ఓకే, లేడీస్ రమ్మని.
ఏం కాదు, గిది ఏందబ్బా, అయిపోయింది. ఇచ్చేయండి.
ఇయ్యండి సార్.
దాని సార్ ఇచ్చేయండి.
Right right.
Right right next Balakoti.
వెనకాల నిలబెట్టించారు Sir.
Okay sir.
లేలే
టకటక్ ఇచ్చేసాను సార్.
ఫటాఫట్.
ఒక్కొక్కరు రండి, అంతలా కట్టం పెట్టుకోకరు, జర సైడ్కి పెట్టి ఒకరు మొక్కలు కట్టం పెట్టి.
ఇట్లా పెట్టుకో. కొంచెం పడగొట్టి నవ్వండి మా స్మైల్ వేయండి, మంచి నవ్వండి.
అందరూ ఒకసారి అందరూ ఒకసారి నవ్వుతూ ఇట్లా పైకి.
ఆయన నవ్వుతూ పైకి లేపండి. ఈరోజు ఆ, నల్గొండ జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్చంద్ర పవార్ ఐపీఎస్ సార్ గారి ఆదేశానుసారము సార్ వచ్చిన తర్వాత ఎవరైతే సెల్ ఫోన్లు మిస్ప్లేస్ అయినా, ఎక్కడైనా పడగొట్టుకున్నా అటువంటి వారిని మన దగ్గర complaint C E I R central equipment identity register దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాటిని మన నల్గొండ టూ టౌన్ సిఐ గారు డైనియల్ కుమార్ మరియు అదేవిధంగా ఎస్ఐ నాగరాజు, ఆ, అదేవిధంగా బాలకోటి, మా సిబ్బంది అందరూ కలిసి కష్టపడి దీన్ని అన్నింటినీ దాదాపు యాభై సెల్ ఫోన్లను ఇప్పుడు వాళ్ళను ట్రేస్ చేయడం జరిగింది. అటు వాటిని ఇప్పుడు బాధితులకు ఎవరైతే పోగొట్టుకున్నారో వాటి వాళ్లకు అప్పగించడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా దీన్ని మన బాలకోట అనే కానిస్టేబుల్ అతను దీని యొక్క ఏ విధంగా ట్రేస్ చేశాడనే దాన్ని మనకు వివరిస్తాడు. ఇప్పుడు మన సెల్ ఫోన్లు పోగొట్టుకున్న, మిస్ప్లేస్ అయినా, ఎవరైనా థెఫ్ట్ జరిగినా కానీ ఇమీడియట్లీ మన వాళ్లకు సిఐఆర్ పోర్టల్ ఇప్పుడు బాలకోట చెప్పిన విధంగా మీ సేవా కేంద్రంలో అప్లికేషన్ పెడితే దాన్ని వెంటనే కన్సర్న్ పోలీస్ స్టేషన్కు సంప్రదించాలి. వెంటనే మేము దీన్ని ట్రేస్ అవుట్ చేయడానికి ప్రయత్నాలు చేసి వారి సెల్ ఫోన్లు వాళ్ళకి అప్పగించడం జరుగుతుంది.
ఒక్కరి సార్.
పోగొట్టుకున్న వాళ్ళకి సార్, మొదట పోలీస్ స్టేషన్లో ఒక పిటిషన్ రాసి మీ సేవలో అప్లై చేయాలి సార్. మీ సేవలో అప్లై చేసినప్పుడు వాళ్ళు అక్నాలజ్మెంట్ కార్డు ఇస్తారు సార్. అది తీసుకుని వచ్చి మాకు ఇచ్చినప్పుడు మేము ఏం చేస్తామంటే సిఈఆర్ పోర్టల్లో చేస్తాం. చేయడం ద్వారా ఫోన్ పోగొట్టుకున్న ఫోను బ్లాక్ అవుతుంది సార్. బ్లాక్ అయినప్పుడు అది ఎవరికైతే దొరుకుతుందో వాళ్ళు సిమ్ వేసినప్పుడు అది ఆన్ అయినప్పుడు మనకు అదేవిధంగా నెంబర్ ఐడెంటిఫై అవుతుంది సార్. ఆ నెంబర్ ఐడెంటిఫై అయినప్పుడు వాళ్ళకి ఫోన్ చేసి ఇది దీని మీద పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఉన్నది, మీరు ఆ ఫోన్ తెచ్చి ఇవ్వాలంటే వాళ్ళు మా దగ్గర ఉంచుకోవడం కరెక్ట్ కాదనుకొని చెప్పి మనకు అప్పచెప్పిపోతారు సార్. అది తీసుకొచ్చి అది రైట్ఫుల్ ఓనర్ ఓనర్కి అప్పచెప్పడం జరుగుతుంది.